హాయ్ హలో అందరు నమస్తే, నా పేరు Bhargav Patel. ఈరోజు నేను ఈ వీడియో చేయడం గల రీజన్ ఏంటంటే, నేను కోల్కతాకు వచ్చి లిటరల్లీ 3 డేస్ అవుతుంది. 3 డేస్ నుంచి చాలా తిరిగిన, చాలా థింగ్స్ నోటీస్ చేసిన. ఎలాంటి థింగ్స్ అంటే ఇక్కడ రిలీజియన్ ప్రాక్టీస్ ఏ విధంగా ఉంది, కల్చర్స్ని ఏ విధంగా రెస్పెక్ట్ చేసుకుంటుళ్ళు, అండ్ తర్వాత హిందూ ముస్లిం మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా, సో వాళ్ళకు నచ్చని పనులు వీళ్ళకు నచ్చని పనులు ఏమైనా చేస్తుల్లా, లేదంటే టెంపుల్స్ ఏమైనా ఇప్పుడు కాళికామాత ఆయుధ పూజ ఇట్లాంటివి చేసినప్పుడు దానికి ఎవరైనా అడ్డం పడుతుల్లా అని చెప్పేసి ఇట్లాంటి వాటి మీద చాలా థింగ్స్ మీద ఫోకస్ చేసి చాలా మందితో మాట్లాడినప్పుడు సో that నాకు నేను విజువల్గా చూసి దాని తర్వాత మాట్లాడిన తర్వాత నేను ఇప్పుడు నేను నా డెసిషన్ అనేది చెప్తున్నా అనమాట. అసలు నాకు ఏం తెలిసింది అన్నది నేను మీకు చెప్తున్నా. So I hope you will understand, మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్రతిదీ కూడా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ప్రతి ఒక్క హిందూకి కూడా. సో నేను చెప్పేది ఏమంటే, నేను 3 డేస్ బ్యాక్ కోల్కతాకు వచ్చిన. కోల్కతాకు వచ్చిన తర్వాత ఫస్ట్ డే నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేను ప్రస్తుతము మెన్షన్ పార్క్ స్ట్రీట్లో ఉన్న కోల్కతాలో. ఈ స్ట్రీట్ వచ్చేసరికి బ్రిటిషర్స్ ఇక్కడ కోల్కతాని ఆధీనం చేసుకొని ఈస్ట్ ఇండియా కంపెనీ పెట్టినప్పుడు ఈ మెన్షన్ స్ట్రీట్ని ఆధారం చేసుకొని వాళ్ళ పాలనను ముందుకు తీసుకుపోయారనమాట. సో ఈ స్ట్రీట్లోనే ప్రస్తుతం నేనున్నా. సో ఇక్కడ వచ్చేసి పాపులేషన్ మోస్ట్ పాపులేషన్ ఎవరిది అని చెప్పేసి అంటే ముస్లిమ్స్ది మోస్ట్ పాపులేషన్. ఇక్కడ చాలా పాపులేషన్ ఉంటుంది. అండ్ హిందూస్ అనే వాళ్ళు చాలా తక్కువ పాపులేషన్ ఉంటుంది, అయినప్పటికీ ముస్లిమ్స్ ఎక్కువ పాపులేషన్. అయినా కూడా ఇక్కడ నేను అబ్జర్వ్ చేసిన థింగ్స్ ఏంటంటే, ఇక్కడ ఏ రోజు కూడా నేను నమాజ్ సౌండ్ వినలేదు. 5 సార్లు నమాజ్, మన అక్కడ మైకులు పెట్టి మొత్తుకుంటా ఉంటారు కదా, సో మైకులు పెట్టి బయటికి వినిపించేలా పెడతారు. కానీ ఇక్కడ కోల్కతాలో నేను నమాజ్ సౌండ్ వినలేదు నేను కోల్కతాలో ఇంతమంది ముస్లిమ్స్ ఉన్నప్పటికీ. అండ్ దాని తర్వాత నిన్ననే ఆయుధ పూజ జరిగింది, దుర్గామాతది ఆయుధ పూజ జరిగింది. ఆయుధ పూజ జరిగినప్పుడు అంటే వాళ్ళు అక్కడ మంచి డీజే పెట్టి వాళ్ళు మంచి డ్యాన్సులు చేస్తుళ్ళు, లేదా మంచి సాంగ్స్ పెట్టి అది చేస్తుళ్ళు. కాకపోతే there is no disturbance. అక్కడ నీకు ప్రసాదం మంచి పెడతా ఉంటే ముస్లిమ్స్ కూడా పోయి ఆ ప్రసాదం తింటా ఉన్నారు. నాకు చూస్తే బాగా అనిపించింది. ఇది నిజం అంటే వాస్తవంగా కొంచెం నా మనసు హ్యాపీ అయినటువంటి విషయం అన్నమాట. ఇంకొక మూడో విషయం ఏంటంటే, ఇక్కడ నేను హిందువు అయినప్పటికీ వీళ్ళందరూ కూడా ఇక్కడ మోస్ట్ అన్ని షాప్స్ అన్ని కూడా ముస్లిం షాప్సే ఉంటాయి. ఇక్కడ నేను ఏ షాప్స్కి వెళ్ళినా కానీ ఇప్పుడు ఏమైనా తిందామని చెప్పేసి వెళ్ళినప్పుడు వీళ్ళు మంచిగా మాట్లాడడం అట్లా ఇట్లా జరుగుతుంది. సో అందరూ కూడా పొలైట్గా రిసీవ్ చేసుకుంటారు, పొలైట్గా మాట్లాడుతున్నారు, అది చేస్తున్నారు. నెక్స్ట్ థింగ్, ఇక నేను ఇక్కడ నెగిటివ్స్ ఏమున్నాయని చెప్పే క్రమంలోకి వచ్చేస్తే, ఫస్ట్ థింగ్ ఇక్కడ సెక్యులర్ అనే పదాన్ని హిందూ ముస్లిం ఇద్దరు పాటిస్తూ ఉన్నారు కొంతవరకు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఈ మెన్షన్ పార్క్ స్ట్రీట్లో మోస్ట్లీ బీఫ్ బిర్యానీ, బీఫ్ కర్రీని మీరు చూస్తారు. ఇక్కడ పబ్లిక్ అమ్మేస్తారు, పబ్లిక్గా అమ్మేస్తారు. సో నాకు ఈ ఒక విషయం నాకు అసలు నచ్చలేదు. సో ఏంటంటే ఇది గోమాతని లేకపోతే ఎద్దుని ఇక్కడ సంహరించేటటువంటి దగ్గర సెక్యులరిజాన్ని పాటించుతూ మేము వాళ్ళ గౌరవించుతున్నామంటే వాళ్ళేం గౌరవిస్తారు? గోమాతను గౌరవిస్తున్నా చంపేస్తుంది కదా. చంపేసినప్పుడు ఇంకా ఇక్కడ గౌరవాలకి సెక్యులర్ అన్న పదానికి అసలు అర్థం ఏమున్నది? ఈ సెక్యులరిజం కాదు, ఇది ఏం కాదు. మన కల్చర్ని రెస్పెక్ట్ చేయాలి, అంతేగాని వాడు గోమాతను చంపుతుంటే కూడా ఇదే రోడ్డు మీద దాదాపుగా ఒక 10 ఉంటాయి, 10 ఉంటాయి పక్క పక్కన పక్క పక్కన పక్క పక్కన ఉంటాయి. సో ఏంటంటే ఇది నివారణ కావాలి. ఈ కోల్కతా మొత్తం బాగుందబ్బా, అంటే ఈ స్ట్రీట్ మట్టికి చాలా బాగుంది. విక్టోరియా మహల్ కాంచి మొదలు పెడితే ఇటు అండర్ గ్రౌండ్ మెట్రో ఉంటుంది, అండర్ వాటర్ మెట్రో ఉంటుంది. ఇక్కడ వరకు నేను అంత తిరిగినా చాలా బాగుంది, పొలైట్ కల్చర్ ఉంది, ఎవరి పనులలో వాళ్ళు బిజీ ఉన్నారు. కానీ ఇక్కడ దరిద్రం ఏంది అంటే ఇంకొకటి, ఇప్పుడు నేను ఉండే ఏరియా ఇది గ్యాంగ్స్టర్స్ ఏరియా అనమాట. సో ఒక నేను వచ్చి ఇక్కడికి వచ్చే 15 రోజుల క్రితమే ఇక్కడ గన్ల బట్టి కాల్చుకుంటా ఉంటే ఇక్కడ ఇప్పుడు నేను ఉండే ఈ రూమ్ మీదనే సోను బాయ్ అని చెప్పేసి ఒక గ్యాంగ్స్టర్ ఉంటాడు. ఆయన ఇక్కడ మంచి తోపంట, ఆయన అంట మొన్న కాల్చింది, మోకాలు చిప్ప మీద కాల్చిందంట. సో నాకు తర్వాత నిన్న వచ్చి చెప్తుండే ఇట్లా సోనుబాయ్ మీదనే ఉంటాడు అని చెప్పి చెప్పిన తర్వాత అవునా అని చెప్పేసి అనుకున్నా. సో ఏంటంటే ఇది మోస్ట్ గ్యాంగ్స్టర్స్ ఏరియా. సో ఇక్కడ పోలీసులకి అంతగానే యాక్సెస్ ఉండదు. సో రెండో విషయం ఏంటంటే ఇక్కడ గొడవలు అంటే ఇక్కడ ఆరు గ్యాంగ్స్టర్ గ్రూపులు ఉంటాయంట. సో ఇది అది కూడా ముస్లిం గ్రూప్స్ ఏనంట. సో ఇంకొక బెస్ట్ థింగ్ నేను మీకు చెప్పాలనుకుంటున్నా, ఇక్కడ వెస్ట్ బెంగాల్లో ఇక్కడ కోల్కతాలో బంగ్లాదేశీలు వచ్చి ఎక్కువగా రూమ్ తీసుకుంటారట, కానీ వీళ్ళు బంగ్లాదేశ్లకి ఎక్కువ రూమ్స్ ఇవ్వరంట. సో ఇది ఫస్ట్ థింగ్. ఎందుకంటే ప్లస్లు చెప్పి మైనస్లు చెప్పినప్పుడు ప్లస్లు కూడా చెప్పాలి. వీళ్ళు ముస్లిమ్స్ అయినప్పటికీ బంగ్లాదేశీ ముస్లిమ్స్కి రూమ్స్ ఇవ్వరంట. ఇది మట్టుకు ఇక్కడ నేను ఇప్పుడు ఉండేటటువంటి రూమ్ అయినా మాకు రూమ్ ఇవ్వడానికి అని చెప్పేసి మీరు ఎక్కడ, మీరు అంటే మీరు ఇండియన్సా ఏంటి అని చెప్పేసి ఓ రకరకాలుగా అడిగి ఫింగర్ ప్రింట్స్ తీసుకొని, దాని తర్వాత ఫోటోను తీసుకొని, ఆధార్ పాస్పోర్ట్ తీసుకొని, ఇవన్నీ తీసుకొని రూమ్స్ ఇచ్చిండు అనమాట. సో ఏంటంటే ఈ రూమ్స్ విషయంలో అస్సలు చాలా సెక్యూర్గా ఉంటారు. ఈ విషయంలో మటుకు మెచ్చుకోవచ్చు. ముస్లిమ్స్ అయినప్పటికీ ఉగ్రవాదుల తీవ్రవాదులకి వాళ్ళు రూమ్స్ ఇవ్వడం లేదు. ఆ విషయంలో చాలా గ్రేట్ అనిపించింది. కానీ ఒక విషయం ఏంటంటే హిందువుల సాంప్రదాయం ప్రకారం హిందువులు మన మతాన్ని ప్రేమిద్దాం, పరాయి మతాన్ని గౌరవించుదాం. ఎప్పటి వరకు హిందువులు గౌరవప్రదంగా చూసుకునేటటువంటి వేటినైతే వీళ్ళు హాని చేయకుంటారో, వేటికైతే వీళ్ళు బాధ కలిగకుండా ఉంటారో, అలా కలిగించినప్పుడు ప్రశ్నించుదాం, పోరాడదాం. దీనికి ఇన్స్టెంట్గా నేను ఒకటి ఆలోచించిన, గోవుని జాతీయ జంతువుగా ప్రకటించితే ఇలాంటివి చాలా వరకు తగ్గిపోతాయి. చాలా వరకు కాదు, మొత్తం తగ్గిపోతాయి. నెమలి ముట్టమని ముడతడా? ముట్టలేడు. ఎందుకంటే నెమలికో స్థానం ఉంది జాతీయతత్వంలో. దాని తర్వాత పులిని ముడతారా? ముట్టరు. ఎందుకంటే పులి కూడా ఒక స్థానం ఉంది మన భారతదేశాన్ని, మన గౌరవప్రదమైన స్థానం ఉంది. సో వీటిని ఎవరు టచ్ చేయరు. అలాంటి గౌరవప్రదమైన స్థానమే గోమాతకి కలిగించినప్పుడు సో వీళ్ళందరూ వాళ్ళు కూడా ఎవరు టచ్ చేయడానికి అంత ధైర్యం చూపెట్టరు. సో నేను ఏమంటున్నా అంటే, నేను మీ అందరి సపోర్ట్ సహకారం ఉంటే నేను ఈ నెల నుంచి వెళ్ళి యాత్ర, గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలని చెప్పేసి యాత్ర చేద్దాం అనుకుంటున్నాను. దీనికి మద్దతు ఇచ్చే వాళ్ళు నాకు ఏం చేయనక్కర్లేదు, జస్ట్ కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే చాలు, నాకు మద్దతు ఇచ్చినట్టు అని చెప్పేసి అనుకుంటా. నేను కూడా ముందరికి వెళ్ళడానికి చాలా వరకు సంసిద్ధంగా ఉంటాను అనమాట. సో I hope మీరు అందరూ కూడా నాకు మద్దతు ఇస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, హరే కృష్ణ, రాధే రాధే.